ప్రారంభించినటువంటి ఎన్నారెడ్డి గారు, పాశం యాదగిరి గారు, తెలంగాణ ముద్రపడ్డ పేరుపడ్డ విఠల్ గారు, మరియు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి శ్రీశైల్ రెడ్డి గారు, చంద్రకాంత్ గారు, తుల ఉమ గారు, వీరందరికీ కూడా ఉద్యమకారులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. తెలంగాణ తీసుకురావడానికి మన 2 జనరేషన్లు పోయింది. 14 సంవత్సరాలు, 18 సంవత్సరాలు అంటే బాల్యం మొత్తం పోయింది. మధ్యలో ఇంద్రారెడ్డి, ఇట్లా చేసిన వాళ్ళంతా ఇక్కడనే ఉన్నారు. మనము తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణను తీసుకురావడం కోసం కేవలం ఈ ప్రాంతం లాభపడాలి. తెలంగాణలో ఉన్నటువంటి విద్యారంగం కానీ, తెలంగాణ లోపల నీటిపారుదల రంగం కానీ, తెలంగాణ లోపల విద్యా అవకాశాలు, విద్య నేర్చుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్లకు ఉద్యోగాలు రావాలని ఆనాటి ఆంధ్ర పాలకుల నుంచి ఈ తెలంగాణ సమాజం విముక్తి చెందాలని దశాబ్దాలుగా పోరాటం చేసి, అది ఇన్నన్న ఆధ్వర్యంలో, ఇంద్రారెడ్డి ఆధ్వర్యంలో, తర్వాత కేసీఆర్ ఆధ్వర్యంలో మనందరం కూడా పనిచేసినాం. అయితే లక్ష్యాలు మాత్రం దూరం అయిపోతున్నాయి, ఏళ్ళు గడిచిపోతున్నాయి. హైదరాబాద్ ప్రాంతం ఇంకా ఆంధ్ర ప్రాంత హస్తగతంలోనే ఉంది. ఆంధ్ర ప్రాంత వాసుల చేతుల్లోనే మన వనరులన్నీ కబ్జాకు గురవుతున్నాయి. దీన్ని విడిపించుకోవడం ఎట్లా? ఈ విముక్తి ఈ తెలంగాణ తల్లికి వీటన్నింటినీ ఈ చెరసాల నుంచి మనం ఎట్లా బయటికి తీసుకురావాలి? ఇదంతా మన తపన. ఇందులో ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కేసీఆర్ 2014లో ఫక్తు రాజకీయ పార్టీ అన్నప్పుడు ఎంతమంది బయటకు వచ్చారు ఉద్యమకారులు? అక్కడ మనం ఇరికినాం. దీన్ని అర్థం చేసుకోవాలి. ఉద్యమం చేసి తెలంగాణ చేర్చుకుంటే ఇది తెలంగాణ ఉద్యమకారుల పార్టీ, ఇక్కడ ఉద్యమకారులకు అవకాశాలు ఉంటాయి, ఈ ఉద్యమకారులే తెలంగాణను పరిపాలన చేయాలి. అది మన వల్లనే నష్టపోయింది.
కాబట్టి మొన్నటి వరకు కూడా ఇన్నన్న అహోరాత్రులు కృషి చేసి ఢిల్లీకి వెళ్ళి, ఈశాన్య రాష్ట్రాలకు వెళ్ళి, మొన్న కూడా కాంగ్రెస్ పార్టీని తీసుకురావడం కోసం విఠల్ గారు కానీ వాళ్ళ శిష్యులమైనటువంటి ఇన్నారెడ్డి శిష్యులమైనటువంటి మేము ఒక 20-30 మంది ఉంటాం ఈ రాష్ట్రం లోపల. కోదండరాము కూడా శిష్యులమే. మేము ప్రతి ఏరియా లోపల కూడా, జిల్లాల లోపల కూడా ఉద్యమకారులందరినీ ఏకం చేసి బీజేపీ పార్టీలో ఉన్న వాళ్ళను కూడా కాంగ్రెస్లో కలిపి, తెలంగాణ జనసమితిలో ఉన్న వాళ్ళని యాక్టివ్ చేసి, ఉద్యమకారులందరినీ సమీకరణాలు చేసి, ఉద్యమకారుల మీటింగ్లు పెట్టి, అక్కడ సిద్దిపేటలో పెట్టి, కరీంనగర్లో పెట్టి, సంగారెడ్డిలో పెట్టి, ఖమ్మంలో పెట్టి ఉద్యమకారులని ఈ రాష్ట్రం లోపల తక్కువ తక్కువ ఒక 1000 మందిని ఏకం చేసినాం, తెచ్చుకున్నాం. సీఎం రేవంత్ రెడ్డి అయ్యిండు. మనకు అనుమానాలు స్టార్ట్ అయినాయి. వాస్తవమే, కనిపిస్తున్నది కళ్ళకు కాబట్టి అందరం మనం మాట్లాడుకుంటున్నాం. దీని నుంచి మనం ఎట్లా బయటపడాలి? దీనికి ఒక పాలసీ ఉన్నది. మనం ఎప్పుడైతే తెలంగాణ తెచ్చుకున్నామో ఈ తెలంగాణ వనరులను మన ప్రాంత పిల్లలకు, మన ప్రాంతంలో ఉన్నటువంటి చదువుకున్న ఇంజనీర్లకు నేను ఉద్యోగం కంటే ముఖ్యంగా అడగదలుచుకున్నది అంటే మనకు ఇండస్ట్రియల్లో వాటా ఎంత, లక్షల కోట్లకి వెళ్ళిపోవాలి ముచ్చట, బిచ్చం అడుక్కోవడం కోసం కాదు. మన ఇంజనీర్స్కి మనము జిన్నింగ్ మిల్లులు ఎందుకు పెట్టియొద్దు? మన ఇంజనీర్స్కి మనం రైస్ మిల్లులు ఎందుకు పెట్టియొద్దు? ఈ తెలంగాణలో ఉన్నటువంటి గవర్నమెంట్ భూములను వాళ్ళకి ఎందుకు దారదత్తం చేయొద్దు? ఆ ఇండస్ట్రీస్కి సంబంధించి రెండు నదుల అనుసంధానం నుంచి వాళ్లకు నీళ్ళు ఎందుకు ఇవ్వద్దు? ఈ బొగ్గుకు ఇక్కడ తెలంగాణలో పండుతున్నటువంటి ఉన్నటువంటి బొగ్గును కరెంటు ఉత్పత్తిని ఈ మన పరిస్థితి ఏంది? మనం దీనికోసం ఆ తెలంగాణ తెచ్చుకున్నది. అక్కడ డబ్బు జనరేట్ అవుతుంది, అప్పుడు ఉద్యమకారులకు కొంతమందికి ఇండస్ట్రీస్ పెట్టుకునే అవకాశం వస్తుంది. లేదా వేల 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 ఎకరాలు ఉన్న తెలంగాణ లోపల వేల ఎకరాల పత్తి పండుతున్నది, ఒక 100 మిల్లులు పెట్టుకోవచ్చు. లక్షల ఎకరాల సాగు నడుస్తున్నది, రైస్ మిల్లులు పెట్టుకోవచ్చు. ఇదే ఐకేపీ సెంటర్ల ద్వారా ఆ రైస్ మిల్లులకు మిల్లు ఆడిస్తే కరెంటు ఫ్రీ ఉంటుంది, వాటర్ ఫ్రీ ఉంటుంది, కాబట్టి వాళ్ళు డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. వీటిలల్లో ఎందుకు అడగట్లేదు మనం వాటా? బ్యాంకులలో రుణాలలో మనం వాటా ఎందుకు అడగట్లేదు? ఇగో ఇక్కడ మనం నాశనం అయ్యే పరిస్థితి ఉన్నది. ఒక మిల్లు 200 మంది ఉద్యోగుల సంపాదనతో సమానం. ఒక కెమికల్ ఇండస్ట్రీ ఒక 1000 మంది ఉద్యోగస్తులతో సమానం. ఒక మెకానికల్ ఇండస్ట్రీ ఒక 2000 మంది ఉద్యోగులతో సమానం. ఒక్కడు డెవలప్ అవుతారు తెలంగాణ లోపల. ఒక మెకానికల్ చేసినోనికి ఒక మెకానికల్ ఇండస్ట్రీకి ఆ పర్మిషన్ ఇవ్వాలి, ల్యాండ్ ఇవ్వాలి. ఈ పనులు మనం చేసుకోవాలి. ఆనాడు ఆంధ్ర ప్రాంతంలో ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత కృష్ణా గోదావరి బెల్ట్ నుంచి, నెల్లూరు నుంచి మన జీడిమెట్ల ప్రాంతం కానీ, మన పటాన్చెరు ప్రాంతం కానీ, ఉప్పల్ ప్రాంతం కానీ వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు భూములు దారాదత్తం కాలేవా? నీళ్లు దారాదత్తం కాలేదా?
కాలుష్యం మనకు, ఆంధ్ర ప్రాంతం లబ్ధి వాళ్లకు. ఈరోజు లక్షల కోట్లు భారతదేశంలో అత్యంత కుబేరులు ఆంధ్ర ప్రాంత వాసులు. మన తెలంగాణ వాళ్ళు ఎందుకు కాలేదు? కారణం వనరుల దోపిడీ. ఈ వనరుల దోపిడీని మనం అరికట్టుకోవడం కోసం కదా తెలంగాణ తెచ్చుకున్నది. మన ప్రాంతాన్ని మనం పాలించుకుంటూ మన ప్రాంతంలో ఉన్న బిడ్డలను ప్రపంచం లోపల అగ్రగాములు చేయడానికి కాదా? మన దగ్గర ఉన్నటువంటి వనరులు ఈ భారతదేశంలో ఇంకెక్కడన్నా ఉన్నాయా? లేవు కదా. దీనికోసం కదా మనం తెచ్చుకున్న తెలంగాణ, దీనికోసం కదా మనం పాటుపడాల్సింది. దక్షిణ భారతదేశం లోపల హైదరాబాద్ ఒక పెద్ద హబ్. ఇక్కడ కదా IT చేసినటువంటి పిల్లలు ఇక్కడ ఉండాలి కదా. మనం షోలాపూర్లో రాణిస్తాం, మహారాష్ట్రలో రాణిస్తాం, అమెరికాలో రాణిస్తాం, దుబాయ్లో రాణిస్తాం. కానీ మన పిల్లలు తెలంగాణలో మాత్రం రాణించకపోవడానికి కారణం ఎవరు? మనం కేవలం ఉద్యోగాల కోసం, కేవలం పదవుల కోసం కాదు. ఈ పదవులను ఆడించేటి మొత్తం ఇండస్ట్రియలిస్టులే. అక్కడ అక్కడ బీజం వేయాల్సిన అవసరం ఉన్నది. నేను చెప్తున్నది క్లియర్గా, మా ఫాదర్ టీచర్ కాబట్టి ఇవన్నీ సంగతులు మాకు చెప్పినాడు కాబట్టి ఆ రోజు ఉన్న జ్ఞానమే ఉన్నది, కానీ ఇవాళ కొత్తగా వచ్చిన జ్ఞానం మాత్రం ఏం లేదు నాకు. మా నాన్న చెప్పిందే ఉంది నాకు. అందుకే కదా తెలంగాణ ఉద్యమం చేసింది. మా నాన్న చనిపోతే కూడా నేను ఆయన ఉద్యోగం చేయలే, మా అమ్మగారు కూడా చేయలేదు. తెలంగాణ ఉద్యమం ఎవడు చేయాలి? తెలంగాణ వస్తే ఇంతమంది సమాజం కదా లాభం కావాల్సింది, అందుకే కదా మేము ఉద్యమం చేసింది. ఇన్నన్న గారు, దయచేసి మీరు ఈ గవర్నమెంట్లో మన వాటా తెలుసుకునేదాకా మీరు ఉద్యమం చేయాలి. అటు కోదండరాం కూడా మీ వద్దకు చేర్చుకొని మీరు వారి వద్దకు వెళ్తారా? అందరూ మీ ఉద్యమ సారథులంతా కూడా కలిసి మీరు మేధావులంతా కలిస్తే చాలా బలంగా ఉంటుందని చెప్పి నేను గత 5 సంవత్సరాల నుంచి నేను మొత్తుకుంటున్నా. నా వాదన ఎందుకు అర్థం కావట్లేదు, నా స్వార్థం ఉందా, ఎవరి లోపల స్వార్థం ఉందో తెలియదు. కానీ నేనేమంటున్నాంటే అవకాశం ఒక మంచి వ్యక్తికి రావాలి. ఒక మంచి వ్యక్తి కొన్ని వేల మందిని తయారు చేస్తాడు. మంచి వ్యక్తికి అవకాశం రానంతకాలం ఇంకా 100 సంవత్సరాలు తెలంగాణకు అధోగతే. భూములు అమ్ముకొని మొత్తం సర్వనాశనం అయిపోయి మనలు గేట్ల కాడ కాపలా ఉండే పరిస్థితి వస్తుంది తప్ప ఇంకా వేరే ఏముండదు. తెలంగాణ ఉద్యమకారులకు ఒక బస్సులో రాయితీ లేదు. తెలంగాణ ఉద్యమకారులకు మేం పెట్టించినాము 4 మీటింగులు చేసి ఈ రాష్ట్రం లోపల కాంగ్రెస్ గవర్నమెంటు కాంగ్రెస్ వాళ్ళకు కలిసి ఇన్నన్నకు కూడా తెలుసు 250 గజాలు చెప్పి నీకు మేం కారణమైనాం. ఇంకా ఉద్యమం చేయడమే, ఇంకా ఉద్యమం చేయాలనా మన గవర్నమెంట్లో? ఇది మన ప్రాంతం, మన బిడ్డలు మనల్ని పరిపాలిస్తున్నారు. ఎంత సిగ్గుచేటు ఇది అవసరం. ఇప్పటికీ కోదండరామ్ గారికి మంత్రి పదవి లేదు, గవర్నర్ అక్కడిక్కడ చేసి ఇంకా ఆగం చేస్తున్నారు ఆయనను కూడా. అరే ఎవరికొవరికి మంచివానికి అవకాశం రావాలి, ఇన్నన్న లాంటి వాళ్ళకి అవకాశం రావాలి గవర్నమెంట్ లోపల. తెలంగాణ విట్టాల అసుంటోళ్ళు చైర్మన్లు కావాలి. టీఎస్పీఎస్సీ చైర్మన్ ఎవరయ్యారు?
అర్థం కావట్లేదు. ఏంది పరిస్థితి? మనం ఎక్కడ పోతున్నాం? మా దగ్గర కూడా సత్తువ ఎన్ని రోజులు ఉంటుంది? మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు కదా, ఇంకెన్ని రోజులు కొట్లాడాలి? ఇంకెంతకాలం చేయాలి? ఇప్పటికీ 2097 నుంచి ఇదే పని మీద ఉన్నా. ఎడ్యుకేషన్ వదులుకోవాల్సి వచ్చింది. మంచి తెలివి ఉంది, 500 మార్కులు వచ్చినాయి మాకు ఎస్ఎస్సిలో అప్పట్లో 91లో. ఎడ్యుకేషన్ వదులుకున్నామమ్మా, ఏం చేయాలి తెలంగాణ కోసం? మాకు మంచి లైఫ్ ఉంటుంది, మేము అమెరికాలో ఉంటుంటాం, సెటిల్ అవుతుంటాం, ఈ ప్రాంతవాసుల కోసమే కదా. ఇప్పటికైనా ఒక్కరికి అవకాశం. నేను ఒకటే చరిత్ర చెప్తా, మహాభారతం లోపల ఒకే ఒక్కటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఒకటి నుంచే స్టార్ట్ అవుతుంది ఏదైనా. ఒకటే 100 మంది శకునికి అన్నదమ్ముళ్ళు, వాళ్ళను బందీ చేస్తాడు దుర్యోధనుడు, వీళ్ళు రావాలంటని చెప్పి ఒకటే మెతుకు పెడతాడు వాళ్ళకు. ఆ ఒక్క మెతుకు ఇంతమందిలో ఎవడురా హుషారంటే శకునుడు హుషారు. ఆ 100 మెతుకులను చేసి ఒక ముద్ద పెడితే, ఆ శకునుడు పెడితే శకునుడు బతుకుతాడు. వీడు దుర్యోధనుని నాశనం చేస్తాడు, ఈ కౌరవులను అంతం చేస్తాడని నమ్మిరు అని. ఆ ఒక్క మెతుకు ఎవరికి పెడతారో పెట్టుడు మీరు. ఆ ఒక్క మెతుకు, ఆ ఒక్క ముద్దను ఎవరికి పెట్టదలుచుకురో పెట్టుకోండి. సుతా మీ మేధావితనం. వాడే ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తాడు. రేపటికి భావితరాలకు వాడే అంకితం అవుతాడు. రేపు మీరు తదనంతరం ఆ కోదండరాం సార్ కానీ మీరు కానీ పాఠ్య పుస్తకాలలో ఉంటారా? చేసేటోడు ఎవడు? మీరే కదా తెలంగాణను తెచ్చింది, సాధించింది. మీరు లేకపోతే ఈ తెలంగాణ వచ్చేదేనా? మీరు లేకపోతే ఈ ఉద్యమకారులంతా తయారయ్యే వాళ్ళ? దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకింతకన్నా ఏం చెప్తాం మేము? డబ్బు లేని రాజకీయాలు నడువై, డబ్బు లేని ప్రోగ్రామ్స్ నడువై, అంతిమంగా డబ్బే ప్రధానమవుతుంది. 80% మంచితనం ఉన్నా 20% డబ్బు ప్రధాన పాత్ర పోషిస్తుంది. దీన్ని అర్థం చేసుకోవాలి. మేమంతా జెన్యున్గా సంపాదించే వాళ్ళం, జెన్యున్గా సంపాదించి రాజకీయాల్లో ఉన్న వాళ్ళం, ఉద్యమాలు ఇంకా చేస్తూ ఉన్నాం. మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.